సూపర్ స్టార్ మహేష్ బాబుతో రాజమౌళి తీస్తున్న సినిమాలకు లీకులు షాకులిస్తూనే ఉన్నాయి. ఇలాంటి టైంలో 5000 కోట్ల డీల్ సెట్ అయింది. ఆల్మోస్ట్ ఇది కన్ఫర్మ్ అయినట్లే తెలుస్తోంది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 5 బడా బడా కంపెనీలు రాజమౌళి సినిమా కోసం పోటీ పడ్డాయి, పడుతున్నాయి. ప్రపంచ వ్యాప్తంగా ఈ సినిమాను మినిమం 30,000 థియేటర్స్లో రిలీజ్ చేసే సత్తా ఉన్న సంస్థ రాజమౌళిని కలవడం వల్లే ఈ ప్రచారం ఊపందుకుంది. ఎగ్జాక్ట్ గా ఇలా కుబేరులు రాజమౌళిని కలిసిన కొన్ని గంటల్లోనే ఈ సినిమా సీన్ లీక్ అయి ఇంటర్నెట్లో దర్శనమిచ్చింది. ఓ సాంగో లేదంటే టీజరో రిలీజ్ చేస్తే యూట్యూబ్లో ఎన్ని వ్యూస్ వస్తాయో అంతకు మించి మిలియన్ల కొద్ది వ్యూస్ ఈ లీక్ అయిన వీడియోకి వస్తున్నాయి. ఇలాంటి టైంలో హాలీవుడ్ నుంచి పెద్ద కటౌట్లు రంగంలోకి దిగి 1500 కోట్ల సినిమాను 5000 కోట్ల మూవీగా మార్చేస్తున్నారు.
ఒక ఇండియన్ మూవీ ప్రపంచవ్యాప్తంగా 50,000 థియేటర్స్లో రిలీజ్ అవ్వడం ఎప్పుడైనా చూసామా? హాలీవుడ్ మూవీస్ మాత్రం 10,000 నుంచి 40,000 థియేటర్స్లో రిలీజ్ అవ్వడం కామన్గా కనిపిస్తూ ఉంటుంది. అలా వచ్చిన అవతార్ 2 మూవీ 30,000 కోట్ల వరకు రాబట్టింది. చైనాలో అయితే ఏకంగా 130,000 థియేటర్స్ ఉన్నాయి. కాబట్టి అక్కడ ఏ సినిమా వచ్చినా లక్షల థియేటర్స్లో రిలీజ్ అవుతూ ఉంటుంది. అలా అని అక్కడున్న అన్ని థియేటర్స్లో విదేశీ సినిమాలు ఆడే ఛాన్స్ లేదట. 90% థియేటర్స్లో చైనీస్ మూవీలే ఆడాలి అనేది రూల్ కాబట్టి అక్కడ హాలీవుడ్ దాడి లక్షల థియేటర్స్లో కనిపించలేదు. ఈ సంగతి అటుంచితే సూపర్ స్టార్ మహేష్ బాబుతో రాజమౌళి తీసే సినిమా ప్రపంచవ్యాప్తంగా 50,000 థియేటర్స్లో రిలీజ్ కాబోతోందట. దీనికి కారణం రంగంలోకి డిస్నీ సంస్థ అలానే సోనీ సంస్థ దిగడమే. హాలీవుడ్ మూవీలు నిర్మించే డిస్నీ సంస్థకి ప్రపంచవ్యాప్తంగా 10,000 థియేటర్స్ ఉన్నాయి. 30,000 స్క్రీన్స్తో కాంట్రాక్ట్ ఉంది. కాబట్టే ఈ సంస్థ సూపర్ స్టార్ మూవీ టీంని కలిసింది. ఇండియా మొత్తం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్న సినిమాతో డీల్ సెట్ చేసుకుంటే ఇక్కడ అలానే ప్రపంచవ్యాప్తంగా ఈ మూవీని భారీగా రిలీజ్ చేయొచ్చనేది ఇటు డిస్నీ అటు రాజమౌళి ప్లాన్ చేస్తున్నారు. సోనీ సంస్థ కూడా 30,000 థియేటర్స్తో లింక్ ఉంది. అది కూడా భారీ ఎత్తున థియేట్రికల్ రైట్స్కి ఆఫర్ చేస్తుందట. 3,000 కోట్లు ఈ మూవీకి చెల్లించేందుకు సోనీ సంస్థ రెడీ అయితే డిస్నీ సంస్థ ఏకంగా 5,000 కోట్ల డీల్ ఆఫర్ వచ్చిందట. అదే నిజమైతే 1,000 కోట్ల బడ్జెట్తో తెరకెక్కే ఈ సినిమా రిలీజ్కి ముందే 5,000 కోట్లు రాబట్టినట్టు అవుతుంది. అది కూడా థియేట్రికల్ రైట్స్ రూపంలోనే. ఇంకా డిజిటల్, శాటిలైట్, ఆడియో రైట్స్ అలానే ఉన్నాయి. సో డిస్నీ ఆఫరే బాగుందని రాజమౌళి ఫైనల్ చేయడం, నిర్మాత కూడా ఆల్మోస్ట్ సైన్ చేసేందుకు సిద్ధపడడం జరిగింది. కానీ సేమ్ డే ఈ మూవీ సీన్ వీడియో ఇంటర్నెట్లో వైరల్ అయింది. సో ఒక గుడ్ న్యూస్ వచ్చే రోజే ఒక హెవీ డ్యామేజ్ జరగడంతో జాగ్రత్తలు పెంచుతున్నాడు రాజమౌళి. మరి డిస్నీ డీల్ సెట్ అయిందో లేదో తేలలేదు. ఇవన్నీ డీటెయిల్స్ మాత్రం ఉగాది తర్వాతే ప్రెస్ మీట్ పెట్టి మరీ అనౌన్స్ చేయబోతున్నాడు రాజమౌళి. సో హనుమంతుణ్ణి ప్రేరణగా తీసుకుని హీరో క్యారెక్టర్ డిజైన్ చేసిన రాజమౌళి ఈ సినిమాకు గనక 30,000 స్క్రీన్స్ నుంచి 50,000 స్క్రీన్స్లో రిలీజ్ చేస్తే అదో ప్రపంచ రికార్డ్ అవుతుంది. హాలీవుడ్ సినిమాలనే మించేలా ఈ మూవీని రిలీజ్ చేసినట్టు అవుతుంది. ఇప్పటి వరకు ఇండియాలో మాత్రం 18,500 స్క్రీన్స్లో రిలీజ్ అయిన రికార్డ్ బన్నీ మూవీ పుష్ప 2కి దక్కింది. దానికి 2 రెట్ల కంటే ఎక్కువ థియేటర్స్లో మహేష్ బాబు మూవీ రిలీజ్ అయ్యేలా కనిపిస్తోంది.